నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు రచించిన తప్పు నాదా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ యువ మాసపత్రికలో 1971లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. భగవంతుని పేరెత్తేవారంటే నాకు మంట. అతని వల్లే సృష్టి జరుగుతుందంటే నాకు కోపం. అతనంత పక్షపాతి మరెవరూ లేరు. కొందరికి కోరినవన్నీ ఇస్తాడు, మరికొందరికి కనీసపు కోరికలు గగన కుసుమాలు చేస్తాడు. ఎందుకో ఏమో. ఇక్కడ నిల్చున్నావా, తలంటుకోవు ప్రశ్నించింది తల్లి. నా కన్న తల్లి, నన్ను కన్నందుకు 10 సార్లు కించపడే తల్లి. ఇందాక అక్కయ్యకు ప్రేమగా తలంటిన మాతృమూర్తి. అంటుకుంటాను అన్నాను. మర్నాడు సాయంత్రం మా వివాహాలు. స్నానాల గది వైపు వెళ్తూ హాల్లోకి చూశాను. సర్వాలంకారంతో ముసిముసిగా నవ్వుతోంది అక్క. చుట్టూ చేరిన బంధుజనమే హాస్యాలతో పరిహాసాలతో ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. నా హృదయం భగ్గుమంది. తొట్టెడు నీళ్లు నా హృదయంలోని మంటలను ఆర్పలేకపోయాయి. ఇదిగో తుండు పొడిగా అందించిందమ్మ. అక్కయ్య తల వీపు ఆప్యాయంగా తుడిచిన అమ్మ. అందుకున్నాను. శ్రీలతకేం బంగారు బొమ్మ, మీ అత్తగారు చాలా నగలు కొన్నారట కాదు? అయ్యో వెర్రి మాలోకమా, అత్తగారు కాదు, అతనే స్వయంగా అన్నీ కొనిపించాడట. అందం, అదృష్టం, ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి. వాళ్ళు మాట్లాడే మాటలు నా మండే గుండెల్లో ఆజ్యం పోశాయి. మరొక మాట వినాలని లేదు. అయినా అమ్మలక్కలు ఊరుకుంటారా? మీ జయలత అత్తగారు ఏం కొన్నారు వదినా? అమ్మను అడిగారు. వారేం కొంటారు? అబ్బాయి ఏదో విశాల భావాలున్నవాడు కాబట్టి పెళ్లికి అంగీకరించాడు. కట్నం డబ్బే అడ్వాన్స్గా తీసుకువెళ్ళి తన చెల్లెలు పెళ్లి చేశాడు. అంతేలే, ఒకరి అదృష్టం మరొకరికి ఎలా వస్తుంది? అమ్మాయి బాధపడగలదని వాళ్ళ నాన్నే 4 చీరలు ఓ నెక్లెస్ కొన్నారు. ఇది మా శ్రీకి భలేగా నప్పింది. శ్రీ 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 నేలను కసిగా తన్నాను. అన్నీ శ్రీకే. కురూపిగా పుట్టడం నా తప్ప. కన్న తల్లి ప్రతి క్షణము ఇద్దరిని కంపేర్ చేస్తూ ఉంటే ఎలా ఉంటుంది? నాకు కొన్న ముష్టి నెక్లెస్ కూడా అక్కయ్యకే నప్పిందిట. కనీసం నాకు ఒక హృదయం ఉందని ఎందుకు అనుకోరు? ఏడ్పు రావటం లేదు, సహనం చచ్చిపోతుంది. అందరిపైన కసి ద్వేషం బయలుదేరాయి. జయలత కొత్త బట్టలు కట్టుకోవు, అమ్మ పిలుపు. అక్కయ్యను పిలిచినట్లు నన్ను ముద్దుగా జయ అనో లత అనో పిలిస్తే ఆహా పిలవరు. ముద్దొచ్చేవారికే ముద్దు పేర్లు. చెవుడా ఏమిటే? అమ్మ గదిలోకి వచ్చింది. ఏమిటి అన్నాను విసురుగా. కళ్యాణ తిలకం పెట్టాలి, కొత్త బట్టలు కట్టుకుందువు కానరా.
నాకే తిలకం వద్దు, నా మొహానికి అదొక్కటే తక్కువైంది. బావుందమ్మా నిష్ఠూరం, సమయం అవుతుంది పద. లాక్కెళ్ళినట్లు తీసుకుపోయింది. అందులో ఆప్యాయత ఆదరణ ఏ కోసానా లేవు. తల్లి అంటే అమృతమూర్తి అంటారు, ఆమె హృదయం అంతా నవనీతం అంటారు. ఏది అమ్మ వాక్కులో అమృతం కనిపించదేం? కొంత నా ఊహ కావచ్చు, మరికొంత చుట్టూ ఉన్న వారి ప్రవర్తన కావచ్చు. నేను చట్రంలో బిగించుకుపోయాను. అవతలి వారు ఏం మాట్లాడినా నాకు తప్పుగానే కనిపించేది. నా మనసు ఎరిగిన పెద్దలు లేరు. వారికి నేను బాధ్యతను బరువును. ఆ భావన వారి ముఖాల్లో చూసినప్పుడు నేను ఎంత నరకయాతన అనుభవించేదాన్నో ఎవరూ ఊహించలేరు. లాంఛనప్రాయంగా అమ్మ ఓ చీర జాకెట్టు ఇచ్చింది. అవి తొడుక్కున్నాను. శ్రీలత ఒక్కతే ఉంది, జయ ఏది? ఎవరిదా కంఠం? ఆశ్చర్యంగా బయటికి చూశాను. సుగుణమ్మ టీచర్. వెళ్ళి ఆమె పాదాలు కన్నీటితో అభిషేకించాలనుకున్నాను. ఆమె సార్థక నామధేయురాలు. భౌతిక రూపం చూసి మాట్లాడే మనిషి కాదు. అలా అని ఆమెను కురూపి అనుకునేరు. ఆమెలాంటి అందమైన వారు ఆ ఊర్లోనే లేరంటే అతిశయోక్తి కాదు. నాకు ప్రేమాదరణకు అర్థం తెలిసింది ఆమె అమృతవాక్కుల వల్లనే. భలే వారండి, అమ్మాయి రానంటే అలా గదిలో వదిలేస్తారా? ఆవిడ చనువుగా నా గదిలోకి వచ్చింది. జయా, ఆవిడని చూస్తూ నిల్చున్నాను. ఈ చీర నీకు ఎంత బాగుంది, ఆ బొట్టు అలా అడ్డదిడ్డంగా పెట్టుకున్నావేం? ఆవిడ బొట్టు సరిచేసింది. నాలో ఎన్నో రోజుల నుండి పేరుకుపోయిన ఆవేదన అశ్రు రూపంలో బయటపడింది. ఛ తప్పమ్మా, చకచక తల చక్కగా దువ్వి కబుర్లు చెప్తూ ముస్తాబు చేసింది. మా ఇద్దరికీ ఒకేలాంటి బహుమతి ఇచ్చింది ఆవిడ. ఇద్దరినీ ఒకచోట కూర్చుండబెట్టింది. మొత్తైదువుల చేత పాటలు పాడించింది. హాస్యాలతో, నవ్వులతో, కేరింతలతో గంట గడిచిందే తెలీదు. ఆవిడ నవ్వగలదు, నవ్వించగలదు. ఆమె వెళ్ళిపోయాక మళ్ళీ ఏదో శూన్యం లాంటిది నా హృదయాన్ని ఆవరించుకుంది. పరిస్థితులు మామూలే. విడిదిలో అల్లుళ్ళని చూసామే, శ్రీకి భలే జోడీ దొరికింది అమ్మతో అంటున్నారు. అది పుట్టగానే మా ఇంట్లో దీపం వెలిగింది. పిచ్చిది, వెళ్ళిపోతే ఎలా ఉంటాము? కంట తడి పెట్టుకుంది అమ్మ. ఏమేవ్? నాన్నగారి కేక. ఆ ఏమిటి? శ్రీని కాస్త హాల్లోకి పంపు, పెళ్లి కొడుకు స్నేహితులు చూస్తారట, అబ్బాయి వచ్చాడు. ఓయ్, మీ ఆయనకి ఎంత ఆరాటమే అప్పుడేను? అందరి హాస్యాల మధ్య అక్క నయగారాలు పోతుంది. నా హృదయం కుంచించుకుపోయింది. అసలు జయలతకు ఆ నక్లెస్ ఏం బాగుంది? అవును, మరింత వికారాన్ని కలగజేస్తుంది. ఈ సంగతి నాకు ముందే తెలుసు, వద్దంటే ఊరుకుంటుందా? అమ్మ వివరణ. ఆ క్షణంలో ప్రాణం పోతే బావుండును అనిపించింది. అక్క వివాహం అవుతున్నా బయటికి రాలేదు. నేను బయటికి రాకపోయినా నా క్షేమార్తులు నన్ను తూర్పారపట్టడం మీరలేదు. పాము, తేలు మొదలైన జంతువుల నయం, వాటి జోలికి పోయి వాటిని తొక్కితేనే కాటు వేస్తాయి. కానీ ఈ మనుషులు మనింట్లో మనం ఉన్న నిర్దాక్షిణ్యంగా హింసిస్తారు.
పొడిగా నాకు పిలుపు వచ్చింది. మా శ్రీవారి తరపున బంధువులు ఎవరూ అట్టే లేరు. బావగారి మొహంలోని చిలిపితనము, ఉత్సాహం మా వారిలో మచ్చుకైనా కనిపించలేదు. ఏదో బాధ్యతగా మూడు ముళ్ళు వేశారు. మమ్మల్ని గుమ్మం దగ్గర పేరు చెప్పమని ఎవరూ పరిహాసాలు ఆడలేదు. జయలత చురుకైన పిల్ల, చదివినంత వరకు చదివించండి. ఆమె అంతరంగం చూసి ప్రేమించే పురుషుడు తనంతట తాను వచ్చినాడు వివాహం చేసుకుంటుంది అని సుగుణమ్మ టీచర్ నాన్నతో చెప్పగా విన్నాను. అయినా నా కోసం నాన్న పెళ్లి కొడుకును కొన్నారు. మధురాది మధురమైన తొలిరేయి అంటారు. నాకెలాంటి అనుభూతులు లేవు. అతను తలనొప్పి అని పడుకున్నాడు. 10 నిమిషాలు మౌనంగా దొర్లాయి. అమృతాంజనం రాయనా? మెల్లగా అడిగాను. ఆ క్షణం నుండి అతను నావాడు. అతని బాగోగులు నాకు ముఖ్యం. వద్దు అన్నారు పొడిగా. కళ్ళు విప్పి నా వంకైనా చూడలేదు. ఇలా ఎందుకు జరిగింది? గంట 2 గంటలు గడిచాయి. అతని వైపు నుండి మాట లేదు. నేను లైట్ ఆర్పి అలాగే ఓ పక్కకి ఒత్తిగిలి పడుకున్నాను. మర్నాడు అక్కయ్య బయటే కనిపించలేదు. ఒక్క క్షణం బయటకొచ్చినా బావ ఏదో సాకుతో పిలిచేవాడు. మావారు ఇంట్లోనే కనిపించలేదు. కొందరు సానుభూతిగా నా వంక చూడటం భరించలేకుండా ఉన్నాను. సాయంత్రం పెరట్లోకి వచ్చి కూర్చున్నాను. శూన్యంలోకి చూస్తున్నాను. కాలమే తెలియలేదు. చీకటి పడ్డాక ఇంట్లోకి వచ్చాను. హాల్లో నవ్వులు వినిపిస్తున్నాయి. తొంగి చూశాను. నా హృదయ స్పందన ఆగిపోయినట్టయింది. మా వారు అంత బాగా నవ్వుతారని తెలియదు. అక్కయ్య, బావ, ఆయన ముగ్గురు పేకాటాడుతున్నారు. అక్క ఏదో జోక్ చెప్తే ఆయన పగలబడి నవ్వుతున్నారు. ముగ్గురిలో ఏ ఒక్కరికి నేను మనిషినున్నానని తెలియదా? చెప్పలేనంత కోపం వచ్చింది. ఎవరిపైన పగ తీర్చుకోవాలి? లైట్ వేసుకోకుండా పడుకున్నావేం, భోజనం చేద్దురా అమ్మ పొడిగా పిలిచింది. ఆకలి లేదు చెప్పాను. అలాంటి రోజులు చాలా గడిపాను తెలివి వచ్చినప్పటి నుంచి. గంట తర్వాత ఆయన గదిలోకి వచ్చి బట్టలు మార్చుకుంటున్నారు. మేమందరం సినిమాకి వెళ్తున్నాము, నువ్వు వస్తావా అడిగారు. నువ్వు రా అంటే వెళ్ళేదాన్నేమో, ఎంత తేలిక. మీరు వెళ్ళిరండి అన్నాను. అంతే, ఆ మాట కోసం ఎదురు చూస్తున్నట్లే ఆయన వెళ్ళిపోయారు. మలిరే ఈ సంబరం అలా ముగిసింది. మర్నాడు వారందరూ షాపింగ్కి వెళ్ళారు. నా హృదయ భారం తీరాలంటే ఒక అరగంట సుగుణమ్మ టీచర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఆమె భుజంపై తలవాల్చి భోరుమన్నాను. నా నోటితో చెప్పకుండానే అంతా అర్థం చేసుకుంది. ఎన్నో విధాలుగా ఓదార్చింది. స్త్రీకి జీవితం ఓ శాపం జయ, అది వరంగా మార్చుకోవటం మన చేతిలో పని. పురుషుడు వెంటనే అభినందించేది బాహ్య సౌందర్యం. నువ్వు నీ ప్రేమ అభిమానంతో ఆయన ఆకట్టుకో, నటించాలనుకో తప్పదు మరి. ఇలా ఎన్నో విషయాలు చెప్పి పంపించింది. ఆవిడ చెప్పిన విషయాలు మననం చేసుకుంటూ ఇంటిదారి పట్టాను. వాళ్ళంతా పేకాడుతున్నారు. బావగారు కాఫీ కావాలంటే అందరికీ నేనే తీసుకుపోయి ఇచ్చాను. మధ్యాహ్నం వాళ్ళిద్దరూ స్నేహితుల్ని చూసి రావటానికి వెళ్తే మా వారు హాయిగా నిద్రపోయారు.
2 గంటల నుండి 5 గంటల వరకు అలా కనిపెట్టుకుని కూర్చున్నాను. ఆయన లేవగానే కాఫీ తెచ్చిచ్చాను. కాఫీ త్రాగి వెళ్ళి హాల్లో నాన్నగారి దగ్గర కూర్చున్నారు. పెద్దలుడు బెంగళూరు మద్రాసు తిరిగి వస్తాడట, మరి నీ ప్రోగ్రాం ఏమిటోయ్ అడిగారు నాన్న. నాకు సెలవు లేదండి, ఇల్లు చూసుకుని వచ్చి తీసుకువెళ్తాను. నాకు చెప్పలేనంత కోపం వచ్చింది. నా పేరు ఉచ్చరించటానికి అంగీకరించని మనిషి నన్నెంత ప్రేమగా చూస్తాడో ఊహించగలను. అయినా నిగ్రహించుకున్నాను. పురుషుడి కామవాంఛకు ఓ స్త్రీ అవసరం. అలాంటి అవసరాలకు పావునయ్యానే గాని వారి హృదయంలో స్థానం సంపాదించలేకపోయాను. నటించాలి. అతను వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. ఏమండి? ఎంతో ప్రేమగా చేరువగా వెళ్ళాను. ఏమిటి మీ వెంట నన్ను తీసుకుపోరు? ఎక్కడికి? నేనే స్నేహితుడి దగ్గరుంటాను. మళ్ళీ ఎప్పుడు వస్తారు? ఎప్పుడు సెలవు దొరికితే అప్పుడు. నేను బలవంతంగా కళ్ళనీళ్లు ఆపుకుని వెళ్ళిపోయాను. అక్కయ్య భర్తతో హనీమూన్ ట్రిప్ పూర్తి చేసుకుని రావటం, అదే రోజు మా వారు నన్ను తీసుకుపోవటానికి రావటం ఒకేసారి తటస్థపడ్డాయి. ఆయన నిద్రపోయాక జేబులో నుండి శంఖుల హారం క్రింద పడింది. నా సంబరం అంతా ఇంతా కాదు. ఆయన నా గురించి ఆలోచిస్తారనుకుంటే ఎంతో గర్వంగా ఉంది. ఆ హారం యథాస్థానంలో పెట్టేశాను. ఆయన చేత్తో ఇస్తే ఎంత హాయి. తెల్లవారిన దగ్గర నుండి ఆయన చుట్టే తిరుగుతున్నాను. ఆయన హారం సంగతి ఎత్తనే లేదు. రేపు మనం వెళ్ళిపోవాలి అన్నారు పొడిగా. ఉత్సాహంగా కొత్త సంసారానికి కావలసిన సామాన్లు సర్దుకుని సాయంత్రం సుగుణమ్మ టీచర్కు చెప్పి రావటానికి వెళ్ళాను. ఆవిడింటికి తాళం చెప్పడగానే చెప్పలేని దిగులేసింది. హృదయపూర్వకంగా ఆశీర్వదించే వ్యక్తి. ఆవిడను చూడకుండా వెళ్ళటం పెద్ద అపశకునంగా భావించాను. నిరాశగా ఇంటిదారి పట్టాను. అమ్మ వంటింట్లో బిజీగా ఉంది. అక్కయ్య గదిలోకి పోబోయి ఆగిపోయాను. మా వారి మాటలు వినిపిస్తున్నాయి. మా వారికి ఆ గదిలో ఏం పని? ఈ అవకాశం కోసం ఉదయం నుండి చూస్తున్నాను శ్రీలత. కాదనకు, శంఖం లాంటి నీ మేడకు ఇది ఈ శంఖులహారం ఎంతో బాగుంటుంది. ఎవరైనా చూస్తే అంటోంది అక్క. నేను దురుద్దేశంతో ఇవ్వటం లేదు, సౌందర్యాన్ని ఆరాధించడం తప్ప. ప్లీజ్, నా తృప్తి కోసం. ఇక నేను అక్కడ ఉండలేకపోయాను. గదికి ఎలా చేరానో నాకే తెలీదు. హృదయం కుతకుతలాడుతోంది. సౌందర్యాన్ని ఆరాధించడం తప్పు కాదు, కానీ నా కళ్ళ ముందే నా భర్త, నాకు చిన్నతనం నుండి ప్రత్యర్థిగా నిలిచిన అక్కను ఆరాధించటమా? అది అక్క కాదు, నా దాయాది, నా పాలిట శని. కసిగా పళ్ళు కొరికాను. వారిద్దరూ గదిలో నిలబడిన తీరు ఈ జన్మలో కాదు, మరొక జన్మలో కూడా మర్చిపోలేను. మరిచి అతనితో కాపురం చేయటానికి నాలో గుండె ఉంది కానీ రాయలేదు. అందరికీ కనిపించే బాహ్య రూపం తేడా ఉన్న స్పర్శ, హృదయం, ఆశలు, అనుభూతులు అందరిలాంటివే. కన్నవారు నా జన్మకు జీవితాంతం ఏడ్చారు. తోబుట్టువులు నా ఉనికిని అసహించుకున్నారు. చేసుకున్నవాడు చాలు, ఈ అవమానం చాలు. రేపు పిల్లలు పుడితే, ఆయనలా పుడితే నన్ను అసహించుకుంటారు. నాలా పుడితే ఏముంది, నాలాగే నరకయాతన అనుభవిస్తారు. ఇంతకంటే నేను ఈ లోకం నుండి వెళ్ళిపోవటమే ఉత్తమమైన మార్గం. ఓ నిర్ణయానికి వచ్చాను. నాన్నకు మైగ్రేన్ ఉంది. నొప్పి వచ్చినప్పుడు మాత్ర వేసుకుని నిద్రపోమని డాక్టర్ నిద్ర మాత్రలు ఇచ్చాడు. నాన్న గదిలోకి వెళ్ళి సీసా తీసుకుని వస్తూ హాల్లోకి తొంగి చూశాను. తమ్ముడు వాళ్ళు ముగ్గురు పేకాడుతున్నారు. నా దృష్టి అక్కయ్య మెడలో నిలిచిపోయింది. ఆమె మరిదిగారు ప్రేమతో బహుకరించిన హారం వేసుకుంది. నాకు కారం రాచుకున్నట్టు అయ్యింది. వాళ్ళ ఆయన ముందు పరువు తీయాలి. నెమ్మదిగా వెళ్ళి అక్కడ కూర్చున్నాను. అక్కయ్య, హారం చాలా బాగుంది, ఎక్కడిది అడిగాను. ఉండవే, సీక్వెన్స్ కలవక చస్తుంటే అని కార్డు తీసుకుని నా వైపు తిరిగింది. ఓ స్నేహితురాలు ఇచ్చింది. ఎంత నటన! క్రీగంట మా వారి వైపు చూశాను. ఆదుర్దాగా మా ఇద్దరినే గమనిస్తున్నాడు. చెరచెర అక్కడి నుండి వచ్చాను. ప్రతి నిమిషము నాకు ప్రత్యర్థిగా నిలిచిన అక్కయ్య బ్రతకాలెందుకు, నేను చావటం దేనికి? ఆ క్షణంలో అసూయ, ద్వేషం, కసి నా అణువణువు ధ్వంసం చేయసాగింది. మంచి చెడు ఆలోచించే శక్తిని కోల్పోయాను. కర్తవ్యం ఆలోచిస్తూ క్రింది పెదవి కొరుకుతూ నిల్చున్నాను. జయలక్ష్మి! అమ్మ కేక విని వంటింట్లోకి వెళ్ళాను. మినపసున్ని ఉండలు కడుతోంది. నా చెయ్యి ఖాళీగా లేదు, వాళ్ళకి టీ కావాలట, కలిపి పెట్టవు. ఎంత మంచి అవకాశం! నాలోని రాక్షసత్వం ఒక కుమ్మడిగా పైకి లేచింది. అక్కయ్యకి ఇవ్వబోయే కప్పులో ఒక్కొక్క నిద్ర మాత్రే జార విడిచాను. గుర్తుగా స్పూన్ పెట్టాను. అందరికీ టీ ఇస్తూ ఉంటే చేతులు వణికాయి. అక్కడ ఉండలేకపోయాను. ఇది టీ పెడితే స్ట్రాంగ్గా పెడుతుంది అందక్క. బానే ఉందే బావగారి మాటలు. ఏమో నాకు చేదుగా ఉంది. ఒరే, ఓ చెంచాడు పంచదార పట్టురారా అక్కయ్య తమ్ముడితో అంటోంది. అరగంట తర్వాత అక్కయ్య గదిలోకి రావటం చూశాను. దినమంతా తిరుగుడు, రాత్రి పేక, మరి తల తిరగదు అమ్మ నసుగుడు వినిపించింది. పడుకోనివ్వు, రేపు ప్రయాణం పెట్టుకున్నారు నాన్న మాటలు వినిపించాయి. వారికేం తెలుసు కొద్దిసేపట్లో అక్కయ్య శాశ్వత నిద్రపోతుందని. అక్కయ్య కొత్త సంసారానికి సర్దుకున్న సరంజామా చూసి పక్కున నవ్వాలనిపించింది. పిచ్చిగా గంతులు వేయాలనిపించింది. అందరూ భోజనాలు చేశారు. నేను చేయలేకపోయాను. నాలోని మానవత్వం మెల్లగా, అతి మెల్లగా మేల్కొంది. నా ఆలోచనలు సాగిపోతున్నాయి. తప్పు నాదా? పదే పదే ప్రశ్నించుకున్నాను. జవాబు లేదు. కటకటాల వెనుక హాయిగా ప్రశాంతంగా ఉంది. జయ! తలెత్తాను. కటకటాల అవతల సుగుణమ్మ నిలబడి ఉంది. ఆ అమృతమూర్తికి ముఖం ఎలా చూపను? జయ! టీచర్! కటకటాలను పట్టుకుని నిల్చున్నాను. నా కళ్ళెమ్మట నీళ్లు రావటం లేదు. ఎంత పనిచేశావు జయ?
అవును టీచర్, ఆ క్షణంలో నేనేమీ ఆలోచించలేదు. అక్కయ్యను చంపింది నేనేనని పోలీసులకు చెప్పాను. నాకు ఉరిశిక్ష వేస్తారు. వద్దమ్మా జయ, అంత మాట అనకు అంది సుగుణమ్మ టీచర్. నిజం టీచర్, మీరు పూజ చేస్తారు. ఏడి ఆ భగవంతుడు? అతను కనిపిస్తే ఒకే ఒక ప్రశ్న అడగాలని ఉంది టీచర్. కురూపిగా పుట్టడం నా తప్ప మీరైనా చెప్పండి టీచర్ అన్నాను ఆవేశంగా. ఏం చెప్పను, మీ నాన్నగారు లాయర్ను పెడతారట. ఎందుకు? నవ్వాను. టీచర్, ఆయనతో చెప్పండి, వారిలో ఏ పాటి సహృదయత మిగిలున్నా నన్ను ఇలా వదిలేమనండి. అక్కయ్యకు నాకు భేదాభిప్రాయాలు కలుగజేసింది ఈ తల్లిదండ్రులే. వారే ఈ అనర్థాలన్నింటికీ కారణం. తమ సంతానాన్ని ఒకే దృష్టితో చూసే తల్లిదండ్రుల వద్ద పిల్లలు ప్రేమాభిమానాలు నేర్చుకుంటారు. జయ, తప్పెవరిదైనా కానీ విమర్శించే అధికారం నీకు లేదు అందామె. అవును, వారు నాకు జన్మనిచ్చారు, అది ఇలా సార్థకమయ్యింది. పేలవంగా నవ్వాను. ఎటు చూసినా శ్రీలతే కనిపిస్తుంది. భారంగా సుగుణమ్మ టీచర్ కదిలింది. టీచర్ పిలిచాను. ఏమిటమ్మా? మీరైనా మీ సంతానాన్ని సమంగా చూడండి. వారి మధ్య అసూయ ద్వేషాలు రగల్చకండి. నా ప్రార్థన అన్నాను. ఆ మాట అనేటప్పుడు అప్రయత్నంగా కన్నీరు రాలింది. ఆమె జాలిగా నా వైపు చూసి సాగిపోయింది. నేను కోర్టు తీర్పుకై వేచి ఉన్నాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.